Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే బంగారంలా మెరిసే పంచలోహ నగలు చూపిద్దామని చేస్తున్నానండి. పంచలోహం జ్యువెలరీ కలెక్షన్ విత్ ప్రైజ్ అయితే నేనైతే స్క్రీన్ పైనే మెన్షన్ చేశాను. కలెక్షన్ అయితే చాలా బాగుంది. సేమ్ గోల్డ్ మోడల్ లానే ఉన్నాయండి. మనం చూసిన చూసినా కూడా సేమ్ గోల్డ్ లానే ఉంటాయండి. వేసుకున్నా కూడా పక్కనున్న ప్రజలు వచ్చేసి కనుక్కోలేరు. మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఏదర్ ఇది గోల్డా లేకపోతే డూప్లికేటా అన్నది కూడా కనుక్కోలేరు, అలా ఉంటాయండి. జ్యువెలరీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. మోడల్స్ కూడా ప్రజెంట్ చాలా కొత్త మోడల్స్ అయితే వచ్చాయండి. చూడండి, ఇన్ కేస్ ఇక్కడ చూపిస్తున్న పంచలోహం జ్యువెలరీలో ఏదైనా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి నా ఇన్స్టాగ్రామ్ ఐడి లేటెస్ట్ హోల్సేల్ కలెక్షన్స్కి కానీ నా యూట్యూబ్ ఛానల్లోని డిస్క్రిప్షన్లో నా ఇన్స్టాగ్రామ్ ఐడి అలానే వాట్సాప్ నెంబరు, వాట్సాప్ గ్రూప్ లింకులు ఉన్నాయండి. అలా కూడా మీరు నాకు ఈ స్క్రీన్ షాట్ని సెండ్ చేసి అవైలబుల్ చెక్ చేయించుకొని ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. మరిన్ని కలెక్షన్స్ కోసం నా ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో కండి. అలానే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్, అదే I mean గంట సింబల్ అంటారు కదండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఏ వీడియో కూడా స్కిప్ కాకుండా ఉంటుంది. బట్ ప్రజెంట్ వచ్చేసి మనము ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నామండి. అందులోనూ గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నాము. No other payments are not accepted. Cash on delivery కూడా ప్రజెంట్ యాక్సెప్ట్ చేయట్లేదండి. No return option, no exchange for minor mistakes అండి. ఏదైనా మేజర్ మిస్టేక్ ఉంది, అది కూడా మనకు అన్బాక్సింగ్ వీడియోలో చూపించగలిగినట్లయితేనే ఎక్స్చేంజ్ ఉంటుంది. బట్ ఎక్స్చేంజ్ టైంలో కూడా వన్ సైడ్ నుంచి కొరియర్ ఛార్జ్ కస్టమరే పెట్టుకోవాల్సి ఉంటుందండి. అదర్ సైడ్ నుంచి మేము మళ్ళీ మీకు ప్రోడక్ట్ని సెండ్ చేయాలి కదండి, అందుకోసం అనేసి ముందుగానే చెప్తున్నాను. ఇంకొకటి వచ్చేసి మనకు చిన్న చిన్న ఏమైనా స్టోన్స్ మిస్సింగ్ కానీ బీడ్స్ మిస్సింగ్ కానీ అటువంటివి ఉంటే మనము మిస్టేక్ లాగా కన్సిడర్ చేయమండి. ఎందుకంటే అవన్నీ చిన్న చిన్న మిస్టేక్స్ కదండి. సో అవి కొన్నిసార్లు రిపీట్ అవుతూ ఉంటాయండి. సో అందుకోసమని ముందుగానే చెప్తున్నాము. ఏదైనా మేజర్ మిస్టేక్ అయితేనే అండి, అది కూడా అన్బాక్సింగ్ వీడియోలో త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూపిస్తూ, అంటే I mean four side చూపిస్తూ మీరు వీడియో అయితే చేసి ఆ వీడియోని సెండ్ చేస్తే మాత్రమే మేమైతే ఏదైనా కంప్లైంట్స్ ఉంటే తీసుకుంటామండి. తీసుకొని మీకు వేరే ప్రోడక్ట్ అన్నది సెండ్ చేయడం జరుగుతుంది. Otherwise we can't take any complaint from customers అండి. మన దగ్గర ఇవే కలెక్షన్స్ కాకుండా ఇంకా శారీస్, డ్రెస్సెస్, అలానే beads jewellery collection, latest జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా ఉన్నాయండి. I mean వంకి, వడ్డానం అన్నీ కూడా ఉన్నాయండి. పాపడి బిళ్ళ అటువంటి బ్రైడల్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి నా యూట్యూబ్ ఛానల్లో ఉన్న వీడియోస్కి వెళ్ళి చూసారంటే మీకే క్లియర్గా అర్థమైపోతుంది. మీరు నా యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe my YouTube channel. In case me suggestions ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే పాజిటివ్గానే తీసుకొని ఆ డ్రాబ్యాక్స్ని రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం మీ సపోర్ట్ అయితే ఇప్పటివరకు అయితే చాలా బాగుందండి. ఇక మీద కూడా మీ సపోర్ట్ చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను. మనది జెన్యూన్ పేజ్ అండి. మన సబ్స్క్రైబర్స్ కూడా రోజు రోజు ఇంక్రీజ్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారండి. I mean one point seven K subscribers అయితే ఉన్నారు మన ఛానల్కి. మనమైతే ప్రజెంట్ యూట్యూబ్ పైన ఫోకస్ చేస్తున్నామండి. అందుకోసమే ఇన్స్టాగ్రామ్లో టైం లేక నేనైతే సరిగా పోస్ట్ చేయలేదు. టైం చూసుకుని అందులో కూడా పోస్ట్ చేస్తాను. మరిన్ని కలెక్షన్స్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't skip the video, please watch till the end because beautiful collections are are in this video. Please like, share and subscribe my YouTube channel. Bye bye.